ఇంట్లో ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తారు నాకు కావాలి ఫస్ట్ ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా మైండ్ బాగాలేదు అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పపడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోర్పడ్డారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి మేము ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అది ఇంకా ఏముంటది ఏం లేదు కదా ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం ఏంటన్ను అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ పెడతాం నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు